2024 ఎన్నికల్లో 73,400 ఓట్ల మెజారిటీతో సిటీవాసులు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారని మంత్రి నారాయణ అన్నారు. 2014లో చేసిన అభివృద్ధికి ప్రతిఫలాన్నిచ్చారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మంగళవారం నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని డివిజన్లలో నూతనంగా పార్టీ బాధ్యతలు చేపట్టిన నేతలతో మంత్రి నారాయణ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ 2024 ఎన్నికల్లోతన గెలుపు కోసం 3600 మంది కార్యకర్తలు కష్టపడ్డారని, ప్రజల ఆకాంక్షలు తీరుస్తూ కార్యకర్తలకు అండగా ఉంటూ ముందుకు సాగుతున్నానన్నారు. ఎన్నికల్లో చెప్పిన దానికంటే ఎక్కువ అభివృద్ధి చేసి చూపిస్తానని, కార్యకర్తల సంక్షేమానికి ఏడాదికి 10 కోట్లు నా సొంత నిధి ప్రకటించానని అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఆర్థిక సహాయం కోరిన కార్యకర్తలకు 25,000 రూపాయల వంతున ఇస్తున్నానని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు, యువనేత లోకేష్ ఆదేశానుసారం పార్టీ బలోపేతానికి ముందుకు సాగుతానన్నారు. పార్టీ నిర్ణయాలకు కట్టుబడి పనిచేస్తామంటూ నూతనంగా పార్టీ బాధ్యతలు చేపట్టిన నేతలతో సామూహిక ప్రమాణం చేయించారు. డివిజన్లో పార్టీ బలోపేతంపై మంత్రి కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, తహసీన్, రాష్ట్ర civil supplies corporation director Vemireddy Pattabhiramireddy, రాష్ట్ర warehouse corporation director Kappira Srinivas, TDP senior నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జడ్పీటీసీ విజేతారెడ్డి, కార్పొరేటర్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
నేను తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ శిక్షణతో, ప్రజాసేవ భావంతో మనసా పాటుపడుతూ నిస్వార్థంగా దీక్ష దక్షతలతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్ నిర్వహించగలనని ప్రమాణం చేస్తున్నాను. ఈరోజు నెల్లూరు సిటీలో కార్యకర్తల కొత్త కమిటీ వచ్చిందో వాళ్ళందరూ పార్టీ సిద్ధాంత ప్రకారం ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే గత ఎలక్షన్లో 2024 ఎలక్షన్లో 73,400 మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది.
దానికి దాదాపు 3600 మంది కార్యకర్తలు ఎంతో కష్టపడ్డారు. 2014-19లో ఏవైతే తెలుగుదేశం ఉన్నప్పుడు నెల్లూరు సిటీని డెవలప్ చేసామో దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు ఎన్డీఏ కూటమిలో భాగమైన తెలుగుదేశంని ఈ కాన్స్టిట్యున్సీలో గెలిపిస్తేనే మళ్ళా ఈ కాన్స్టిట్యున్సీ అన్ని విధాలా డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో నన్ను 2024లో గెలిపించారు. గెలిపించిన మాట ప్రకారం ప్రజలు ఏదైతే ఆ రోజు ఎలక్షన్లో నెల్లూరు ఎలా డెవలప్ అవుద్దని కోరుకున్నారో ఆ విధంగా ఈరోజు అటు కార్యకర్తలు కావచ్చు, కార్పొరేట్లు కావచ్చు, ప్రజలకి ఏది కావాలో వాటిని వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. ఖజానా ఖాళీ అయిపోయినా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపారంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. అదే నేపథ్యంలో నెల్లూరును కూడా నేను నెల్లూరు ఎమ్మెల్యేగా నెల్లూరు ప్రజలకు ఏదైతే చెప్పానో అది 100కి 100 పాళ్ళు, 100కి 100 పాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువ చేస్తానని మరొకసారి సందర్భంగా కార్యకర్తలకు, నెల్లూరు ప్రజలకి తెలియజేస్తాను. అదేవిధంగా కార్యకర్తలు ఎవరైతే కష్టపడి కార్యకర్తలు చేశారో ఆ కార్యకర్తలందరినీ ఆదుకుంటానని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు కూడా నా వంతు అంటే మా కుటుంబం యొక్క పిల్లల యొక్క సంపాదనతో నేను ఎవ్రీ ఇయర్ ఒక 10 కోట్లు ఖర్చు పెడతానని మాట ఇచ్చాను. ఆ మాట కట్టుబడి ఈరోజు యాక్చువల్గా అది చేస్తూ ఉన్నాం. అది కాకుండా అనేక రంగాల్లో డెవలప్ అయ్యేవాళ్ళు, డిఫరెంట్ వర్క్ చేసుకునేవాళ్ళు, దానికి కావాల్సిన సపోర్ట్ కూడా ఈరోజు నా వంతు నేను చేస్తున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అటు జనరల్ సెక్రటరీ యువ నాయకుడు లోకేష్ వారు ఏదైతే పార్టీ ఆఫీసులో ఆదేశిస్తారో పార్టీ పరంగా, ఆ పరంగా కార్యకర్తలందరినీ ఆ డైరెక్షన్లో ముందుకు తీసుకుపోతామని మరొకసారి తెలియజేస్తూ, నాకు ఇంత ఘన విజయాన్ని నెల్లూరు సిటీలో ఇచ్చినందుకు మరొకసారి కార్యకర్తలకు, నెల్లూరు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
తెలుగుదేశం పార్టీ కమిటీలు ఇన్ఛార్జీలు మారుతున్నారు, ఆ వాటి కొత్త తీసుకున్నారు.
అంటే కొంత ఇప్పుడు యాక్చువల్గా పార్టీలో క్లస్టర్ ఇన్ఛార్జి, కో క్లస్టర్ తీసుకొచ్చారు ఈసారి. అట్నే యూనిట్, కో యూనిట్ అని తీసుకొచ్చారు. అదేవిధంగా booth convener, co booth convener దాదాపు అంతకుముందు ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ డబల్ అయ్యారు కార్యకర్తలు. ఆల్మోస్ట్ పార్టీలో అంత ఉన్న స్ట్రక్చర్ డబల్. అంతకుముందు క్లస్టరే ఉన్నారు, ఇప్పుడు కో క్లస్టర్ వచ్చారు ఎక్స్ట్రాగా. అంతకుముందు ఓన్లీ బూత్ కన్వీనర్ ఉన్నారు, ఇప్పుడు కో బూత్ కన్వీనర్ వచ్చారు. అంతకుముందు యూనిట్ ఉన్నారు, co unit. Almost party structure double అయింది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం.
5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.